మా బావగారు గారు రావాలి చూసుకొని నడవండి రాడవకూడదురాడియన్స్ అగో మాట వచ్చేసిండు సారీ సారీ లేట్ అయింది క్షమించాలి కూర్చోరా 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 అమ్మా నమస్కారం కేగరాట్ సమ్మాకి బావుగారు అల్లుడు గారేనా అవును బావా సక్కగా గుళ్ళాడు అమ్మ క్షమించాలి అలసిపోయింది పదులు గారు గారు గద్వాన్ రెడ్డి గారి కుమార్తె చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి ధరణికి మాదాసి నారాయణ ఏకైక కుమారుడు చిరంజీవి రవికి వచ్చే శ్రావణవాసం నాల్గవ తారీఖు రాత్రి పన్నెండు గంటల ఒక్క నిమిషాలకు పెళ్లి చేరిపించుటకు పెద్దల సమక్షంలో అయినది ఇరువురు కూడా తాంబులాలు పుచ్చుకోండి కాస్త నవ్వండ్రా శుభకార్యానికి వచ్చారా వచ్చారా బావా తప్పు వాళ్ళది కాదు నీది కూతురికి ఎంగేజ్మెంట్ చెప్పావు కానీ ఎవరితో మాత్రం చెప్పలేదు నువ్వు ఎన్నిసార్లు నన్ను సంబంధాల గురించి అడిగావు ఎలాంటి సంబంధాలు తెచ్చాను ఎంత గొప్ప సంబంధాలు తెచ్చాను నువ్వు నువ్వన్నింటినీ వద్దు వద్దు అని పక్కన పెట్టావు పోనీ ఎంతకంటే గొప్ప సంబంధాలు తెచ్చావా ఒక పేపర్ బాయ్ ఇంటర్ గా తెచ్చుకోబోతున్నావు రేపటి నుంచి సైకిల్ ఎక్కి ఇల్లు ఇల్లు తిరిగి డాడీ నాకు కూడా ఇష్టం అంటుంది అమ్మాయి తోసేస్తావా బావిలోకి ఏం మాట్లాడుతున్నా బావా నువ్వు బంగారాన్ని ఎనపెట్టులో పెట్టిన బంగారం బంగారమే ఎనపెట్టి ఎనపెట్టే చాలా గట్టిగా ఉంది కదా అని ఎనబగలుసు మెళ్ళ వేస్తాం కాదు మేము ఎళ్ళనే వేసుకుంటామని చెప్తున్నారు చూస్తూ ఊరుకోమంటారా మావయ్య మావయ్య కాబట్టే మాట్లాడుతున్నా ఇది గద్వాల్ రెడ్డి గారి ఇంట్లో పెళ్లి ఆలోచించమని చెప్తున్నా ఆలోచించే నిర్ణయం తీసుకున్నా మావయ్య మీకు ఇష్టం ఉంటే పెళ్లికి రండి లేదంటే మానేయండి చాలా నమస్కారం రా బాబు నీవెందుకు రా ఏడుస్తావు చూడదారు ఉన్నదొక్క జీవితం అది మనకు నచ్చినట్టు బ్రతకాలి రవి నేను మహారాణిలా చూసుకుంటాడన్న నమ్మకం మాకుంది ఏంటి ఇంకా డలిగా ఉన్నాం సరే రవికి ఫోన్ చేయి అందరం కలిసి వెడ్డింగ్ కార్డు సెలెక్ట్ చేసుకుని బాహు సినిమాకి వెళ్దాం యూ లో మిస్ కదా బాబు బేబీని కూడా దొలకపోదాం బేబీయా కిల్ కిల్ బాష నేర్చుకుంటుంది కమన్ అప్ రెడీ అబ్బా నీ వెడ్డింగ్ కార్డ్ సెలెక్ట్ చేసేసరికి వెయ్యి కలర్స్ అయ్యాయి ఏమైనా తిండామా ఏ సినిమాకి వెళ్తున్నాం మధ్యలో తింటావు కదా ఈ లోపల తింటే ట్రాఫిక్ పోలీస్ ఏమైనా ఫైన్ వేస్తాడా ఏంటి థ్యాంక్స్ బేబీ ఏ మొక్కజొన్న పుతురు మస్తుగా ఉన్నాయి తింటావా బేబీ తెస్తావా బేబీ చిన్న బాబు బాబు డాక్టర్ స్నేహితగా నేను తీసుకొని ఉరుకొచ్చేస్తాను మీరు పోండి

కనిపిస్తే పాపం తినకపోతేనే పాపం ఆ धरो టైం అవుతుంది వాళ్ళిద్దరు వస్తారు సరే ఇదిగో బాబు ఉప్పు కారం బ్యాలెన్స్ గాయేసి నిమకై ఫుల్ గా పిండి ఒక పొట్లం గట్టు భలే ఉందిరా కుమ్మర్కై లగా నో కటమే గోల్ గోన టోమ్స్ లగా భలే గుండ్రంగా ఉందిరా వాట్ ద అరే ఇంగ్లీష్ మీడియం క్సిడెంట్ ఎంత బాగుండే ఇంకా అది బాగుంటుందో పల్లీలు కొనిస్తా పడుకుంటావా బేబీని బేబీ అని ఫిలిస్టర్ చేసింది ఎవరు రాడు నేనే రా అయితే అయితే ఏంటి సో కూసా బట్లర్ స్కాచ్ రెండు నువ్వు ఖాళీగా ఉండలేవన్నా అన్న కెరక నువ్వు ఇవి నాకుతా ఉండు నేను అలా ఫీకుతా ఉండు నువ్వు కాలు మీద కాలేసుకొని తిను నువ్వు అవి ఫొతం పెట్టే లోపట వాళ్ళను కథం పెడతా ఏంద్రాబాయ్ నీ బిల్డప్ సారీ పెళ్ళికొచ్చి పెళ్లి నేను ముందే చెప్తున్నా ధరణి పెళ్లి చేర మాత్రం నా నెల చేత మొత్తం పెట్టుకుంటానరా నువ్వు వస్తావైంది నేనే తీసుకుంటానని చెప్పినా కదా సరే వదిలేనా మరిద్దరం కదా రిసెప్షన్ కొందా

పర్లేదా అండి ఇంత బరువు మా మీద ఎత్తుద్దయ్యా మొయ్యలేము ఐదు లక్షలకే ఇలా అంటున్నారు రేపు మా ఇంటి లక్ష్మి మీ ఇంటికి రాబోతుంది ఎలా మోస్తారు నా కూతురులాగా ఏ మాట సంగతి తర్వాత ముందు పోయి చాయ్ పెట్టి పదవుతుంది అంకుల్ ఈ టైంలో చాయ్ ఏంటి అండి ఉంటే అన్నమే పెట్టండి అండి ఈ షాపింగ్ లో పడి పొద్దు నుంచి అసలు ఏం తెలియదు చాలా ఆకలేస్తుంది ఆకలిస్తుంది రెండు నిమిషాలు తయారు చేస్తాను అంటే ఉన్నదే పెట్టండి అంటే రేపు పెళ్ళాక మా చెల్లికి రోజు స్పెషల్ చేసి పెట్టరు కదా అంకుల్ వాటర్ ఏంట్రా అలా కలుపుతున్నావు ఆంటీ నాలుగిళ్ళల్లో వంట పని చేస్తుంది ఇంట్లో రోజు నాలుగు రకాల కూరలు ఉంటాయనుకున్నావా ఏంట్రా కారంగా ఉందా కూర ఎక్కువ తినకూడదని కారం ఎక్కువ వేసుకుంటారులే అటు ఇటు చూస్తున్నా కొట్టుకారం తింటూ గీ ఎక్స్పెక్ట్ చేయకూడదు తిను తిన ముద్దా నాకు కూడా దిగట్లేదురా ఎందుకంటే ఇలాంటి ముద్ద ఈ గొంతుకి అలవాట్లేదు తన అలవాటు చేసుకోవాలి రేపు పెళ్ళాయకం మన చెల్లి కూడా ఇదే కదా తినాల్సింది ఇలా ముద్ద గొంతులో దిగుతుంటే గుంతంత మంటగా ఉంది గుండెంత మంటగా ఉంది కా దానికి తప్పదురా లైఫ్ లాంగ్ ఇదే తినాలి ఇదిగో ఇక్కడే పడుకోవాలి ఏంట్రా ఆలోచిస్తున్నావు ఒకే రూమ్ అన్నా ఫస్ట్ నైట్ వాళ్ళు బయటలు పడుకుంటారు ఆ తర్వాత ఎలా అన్న ఆ తర్వాత అందరూ కలిసే పడుకుంటారు వాళ్ళు అటు తిరిగి వీళ్ళు ఇటు తిరిగి అది అపోలో హాస్పిటల్లో పుట్టిందిరా తన పిల్లలు ఆ గాంధీలో పుడతారు వాడి పిల్లలు ఆ క్రిడ్కి వెళ్తారు దాని పిల్లలు ఆ బ్రిడ్జ్ పక్కన ఉన్న గవర్నమెంట్ స్కూల్కి వెళ్తారు పర్లేదు కదా ఫాలో అవుతాం కానీ రవి ఒక్క మాట నువ్వు ఒక పేపర్ బాయ్వి నీకే ఒక చెల్లుంటే తనొక కాగితాలు ఏరుకునేవాడిని ప్రేమిస్తే పర్వాలేదులే ఇద్దరూ కలిసి కాలనీలో చిత్తుకాగితాలు ఏర్కుంటారులే అని పెళ్లి చేస్తావా చూడండి అంటే ప్రేమ ఇద్దరు వ్యక్తుల ప్రమాణం పెళ్లి రెండు కుటుంబాల ప్రయాణం ఆ ప్రయాణంలో మంచికి చెడికి మీ ఇంటికి వస్తే ఇలా నట్టింట్లోకి షూలు వేసుకుని వస్తుంది బాధ ఇప్పుడు ఒకవైపే ఉంది భవిష్యత్తులో రెండు వైపులా ఉంటుంది నాలుగేళ్లలో పని చేసుకునేవారు గతల్ రెడ్డి వారు పత్రిక ఇప్పుడు ఇక మీ చేతుల్లో ఉంది రవి మన శబ్దం ఎందుకో నీకు అర్థమైందారా వాళ్ళు వేసిన ఏ ఒక్క ప్రశ్నకి మన దగ్గర సమాధానం లేదు పిల్లాడు అడిగాడు కాగితాలు ఏర్కునేవాడైతే మీరిచ్చేవారా అని గద్వాల్ రెడ్డి గారి ఫ్యామిలీతో పోలిస్తే మన స్థాయి అదే కదరా మరి వాళ్ళ బాధను మనం అర్థం చేసుకోవాలి కదరా మన తాగితే పోయిన పోలే ఇప్పుడు వాళ్ళకి ముద్ద గుర్తు తిక్కల నేను గొప్ప వస్తుందని సంతోషించాం కానీ ఒక అమ్మాయి గొప్ప జీవితం అని కోల్పోతుందని ఊహించలేపోయా పెళ్లి చేయడమే ఇష్టం లేకపోతే మన ఇంట్లో గ్యాస్ పేలొచ్చు మన ఆటోకి యాక్సిడెంట్ అవ్వచ్చు కానీ వాళ్ళ ఏం చేయలేదురా రెండు కన్నీటి బొట్లు కార్చి వెళ్ళారు అక్కన్నిటికీ అమ్మ మాటలు నిజం అనిపించాయి ఈ రోజుల్లో ప్రేమకు స్థాయి భేదం లేదు అనే మాట అబద్ధం అనిపించింది ఆ రాత్రంతా ఆలోచించాను ఏ అక్షరాలు అయితే మమ్మల్ని కలిపాయో అవే అక్షరాల్లో రాసుకున్నాను తనకు శాశ్వతంగా దూరం కావాలని జరిగిందో ఏం లేదేంటి తర్వాత ఏమైంటుంది పిచ్చోడ్లా ఉన్నాడేంటి శాశ్వతంగా దూరం కావడం ఏంటి అతను అక్కడ రాసిన డైరీ ఇక్కడికి ఎలా వచ్చింది ఉమ్మైకోట్ సంథింగ్ అస్కోం అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి మనం అర్జెంట్గా హైదరాబాద్ వెళ్ళాలి

లోపలికి రండి వాళ్ళ ఫ్రెండ్స్ అట రాబేట మంచి నీళ్ళు తీసుకొస్తాను ఆంటీ వాటర్ వద్దాండి ఒకసారి ధరని పిలుస్తారా ధరణి లేదమ్మా ఏమైందండి వాళ్ళన్నలు దాని మీద ప్రేమతో చేయకుండా చేశారు అది మాకు వేయకుండా శిక్ష వేసింది వెళ్ళిపోయింది ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది నేను వచ్చి బాధ పెట్టాను బాధ మాలో భాగం అయిపోయింది ధరణి అక్కడ ధరణి వచ్చాను మీరెక్కడ ఉన్నారంటే రవి మీకు రవి తెలుసా నాకు మీ గురించి కూడా మొత్తం తెలుసు ఎలా రవి రాసుకున్న ఈ అక్షరాల ద్వారా ఇది రవి డైరీ మీకెక్కడ దొరికింది ప్లీజ్ కమ్ ఈ డైరీ ముంబైకి ఎలా వెళ్ళింది అసలు రవికి ఏమైందో చెప్పండి ఏం జరిగింది ఆ రోజు వ్యాలంటైన్స్ డే రాత్రి పన్నెండు గంటలకి ఇద్దరం కలుద్దాం అనుకున్నాం కానీ రవి రాలేదు ఫోన్ చేస్తే కలవలేదు అందరినీ వద్దనుకుని ఆ రోజు రాత్రి ఊరు వదిలి వెళ్ళినారని తన ఫ్రెండ్స్ ద్వారా తెలిసింది ఎట్లో చనిపోయారంటే నేను నమ్మలేదు కానీ గుర్తుపట్టలేని స్థితిలో ఉన్న బాడీలను చూసి వాళ్ళు మాత్రం రోజు పేపర్ వేసేవాడి పేరు మరుసటి రోజు పేపర్లో వచ్చింది వాళ్ళు ఊరు వదిలి వెళ్ళిపోవడానికి కారణం మా అన్నేలే అని సత్తి ద్వారా తెలిసింది ఎందుకు ఇలా చేశారు నన్ను మీతో డబ్బులు పంపించాడా ఆత్మాభిమానం మీద కొట్టి చెప్పాలనుకున్నాను నవ్వుతూనే గొంతు కోసారు కదన్నయ్య అది కాదమ్మా నా మీద ఉన్న ప్రేమతో చేశారా ప్రేమ అంటే నేను ప్రేమించిన వాడిని మీరు ఇష్టపడ్డం దూరం చేయడం కాదు తనని నా నుంచి దూరం చేయగలరు కాదు చాలా పెద్ద తప్పు చేశారు మీరు ఆ తప్పు నేనే సరిదిద్దుతాను నేను రవితో జీవితాంతం ఎక్కడైతే గడుపుదామనుకున్నానో ఇప్పుడు రవి లేకుండా అక్కడే గడుపుతున్నాను లేదండి మీ నమ్మకమే కరెక్ట్ రవికి ఏమీ ఉండదు డైరీ దొరికిందంటే రవి బతికున్నట్టే తనకేమైనా జరిగి ఉంటే అసలు దేవుడు నన్ను మీ లైఫ్లోకి పంపించుండడు నా ప్రయాణానికి అర్థం ఉంది నమ్మండి నా ప్రాణం పోయేలోపు మీ ప్రాణాన్ని మీ దగ్గరికి

ఈ ఫ్లవర్స్ లివ్ లైఫ్ హాస్పిటల్ కి డెలివర్ చేసింది మీరేనా ఎస్ మ్యామ్ అతని పేరు రవి ఏనా నో మ్యామ్ అతని పేరు అఫ్జల్ ఫ్లవర్స్ ఆర్డర్ చేసింది నేనే ఇవి ఎక్కడి నుంచి వచ్చా చెప్తారా ఈ ఆర్డర్ మాకు ముంబైలో ప్లేస్ అయింది ఈ ఫ్లవర్స్ మాకు గోరేగావ్ నుంచి వచ్చాయి ఫ్లవర్స్ ఇచ్చింది హైదరాబాద్ లో వచ్చింది గోరేగావ్ నుంచి మీకు డైరీ దొరికింది ముంబై రవికి వీటికి ఉన్న లింక్ నాకు క్రాక్ అవ్వట్లేదు

हैदराबाद को इसी एड्रेस से डिलीवर होता है क्या यस मैम वो स्पेशलाइज इन दिस काइंड ऑफ फ्लावर्स आप यही बनाते नहीं हम पूना से मंगवाते आप उसका एड्रेस है आपके पास जी हाँ क्यों नहीं दे तो उसका कार्ड दे सकता हूँ थैंक यू రవి కానీ వాళ్ళ మవి కా నేను కోయినా కలపడంతో నా పర్పస్ నెరవేరింది Bello